ఇప్పుడు రాజకీయాల్లో డబ్బు, బూతు పురాణమే పదవికి అర్హత. ఎంత తిడితే అంత ఫేమస్. రాజకీయమంటే సమాజ సేవ నుండి సమాజంతోనే సేవలు చేయించుకునే స్థాయికి దిగజారింది. అయితే రాజకీయాల్లో తెలుగు రాజకీయాలు వేరు. తెలుగు గడ్డ మీద పుట్టిన ఓ వ్యక్తి ఏకంగా ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారనేది భవిష్యత్ తరాలు నమ్మలేని నిజం. తుమ్మితే కూలిపోయే ప్రభుత్వాన్ని చిన్న కుదుపులు కూడా లేకుండా ఐదేళ్ల పూర్తి కాలం పాటు నడిపించిన ఘనత ఆయనదే. అవసాన దశకు చేరుకున్న దేశ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపిరిలూది ప్రాణం పోయడమే కాదు, పదవి నుంచి దిగిపోయే నాటికి ప్రపంచంలో శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలబెట్టిన ధీరత్వం. ఆయన తీసుకొచ్చిన అనేక సంస్కరణలు దేశానికి కొత్త దారిని చూపించాయి. ప్రపంచానికి భారత శక్తిని పరిచయం చేశాయి. ఆయనే తెలుగు ప్రజలు ముద్దుగా పిలుచుకునే పివి. పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. తరతరాలుగా తెలుగువారికి గౌరవం, గర్వం ఆయనే. అలాంటి గొప్ప వ్యక్తి జీవితంలో జరిగిన ఓ సంఘటన గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పీవీఆర్కే ప్రసాద్ గారి అసలేం జరిగిందంటే నుంచి వల్లీశ్వర్ గారి సేకరణ నుండి యథావిధిగా. ప్రసాద్, నాకో చిన్న సహాయం చేయాలయ్యా, నా ఇల్లమ్మి పెడతావా ప్రసాద్ అంటూ హైదరాబాద్ రాజ్భవన్లో పివి నన్ను అడిగారు. జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఎంపీలకు ముడుపులు కేసు వాదోపవాదాలు ముగిసి ఆ కేసులో కూడా పివి నరసింహారావుని నిర్దోషిగా ప్రకటిస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. ఈ తీర్పు వచ్చిన కొన్ని రోజులకే పివి గారు హైదరాబాద్ వచ్చారు. అప్పుడు నాతో అన్న మాటలివి. ఇక్కడ జూబ్లీహిల్స్లో నాకో ఇల్లుంది తెలుసు కదా, ఆ ఇల్లు అమ్మిపెట్టాలయ్యా. అంత అవసరం ఏమొచ్చింది సార్? మాజీ ప్రధానమంత్రిగా మీకు నివాస గృహాన్ని, నౌకర్లను ప్రభుత్వమే ఇస్తుంది, వైద్య సదుపాయం ఉంటుంది, నెల నెలా పెన్షన్ కూడా వస్తుంది అంటూ నసిగాను. ఆయనకేమీ పెళ్లి కావలసిన కూతుళ్లా లేరు. నాకు తెలిసి ఆయన ఎవరి దగ్గర భారీగా అప్పు చేసిన దాఖలాలు లేవు. ఏదన్నా ఇబ్బంది పడి ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పడ్డారు. కొడుకుని చదివించటానికి అల్లుడు బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. కూతుర్ని మెడిసిన్ చదివించడం కోసం ఫీజు కట్టడానికి ఇబ్బంది పడాల్సి వచ్చింది. కూతుళ్ల పెళ్లిళ్లు చేయడానికి కూడా చాలా అవస్థలు పడాల్సి వచ్చింది. పోనీ ముఖ్యమంత్రిగా చేసిన నాటికి అంత రాజకీయ పరిణతి లేదు అనుకున్నా ఆ తర్వాత కేంద్రంలో చాలా పదవుల్లో ఉన్నారు కదా. అవి కూడా ఏదో పనికిమాలిన పదవులు కాదు. సహాయ మంత్రి, ఉప మంత్రి పదవులు కాదు, కేబినెట్ హోదా ఉన్న మంత్రి పదవులే. దేశీయాంగ శాఖ, విదేశాంగ శాఖ, మానవ వనరుల శాఖ, ఇంకా కాంగ్రెస్ పార్టీలో కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి పదవులు కూడా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఐదేళ్ల పాటు ప్రధానమంత్రి పదవి కూడా చేశారు. ఇన్ని పదవులు అనుభవించిన వ్యక్తికి తనకున్న ఒకే ఒక్క ఇల్లు అమ్ముకోవలసిన అగత్యం ఏమిటి? అన్ని కేసుల్లోనూ నిర్దోషిగా బయటపడ్డానంటే నా కోసం ఎవరెవరో వకీళ్లు నా తరపున కోర్టుల్లో వాదిస్తేనే గదా. వాళ్ళెవరూ నా దగ్గర ఫీజు అడ్వాన్సు అడగలేదు. నేనెప్పుడు ఏమిస్తే అదే పుచ్చుకున్నారు. అదైనా ఎలా ఇచ్చాను? పదవి పోయాక ఇన్సైడర్ పుస్తకం రాస్తే దానిమీద వచ్చిన రాయల్టీని వాళ్ళకిచ్చేస్తూ వచ్చాను. ఇంకా ఇవ్వాల్సింది నా అంచనాల ప్రకారం లక్షల్లో ఉంది. వాళ్ళకి ఫీజు ఇవ్వకుండా, బాకీ తీర్చకుండా చనిపోతానేమోనని భయంగా ఉందయ్యా. నిర్ఘాంతపోయాను. ఎలాంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు? ఆయన ఐదేళ్లలో ఆర్థిక దుస్థితి నుంచి ఈ దేశాన్ని గట్టెక్కించి సరళీకరణ, ప్రపంచీకరణ విధానాలతో ప్రపంచమంతా అబ్బురపడేలా వినూత్న ప్రగతి మార్గంలో నడిపించాడు. భారతదేశాన్ని ఈ అరవై కోట్ల జనాభా గర్వపడే ఒక వైభవ దశలోకి మలుపు తిప్పాడు. అలాంటి మేధావి, రాజనీతివేత్త నన్ను అభ్యర్థిస్తున్నారు. ప్లీడర్లకి ఫీజులు చెల్లించడం కోసం తనకున్న ఒకే ఒక్క ఇల్లు అమ్మి పెట్టాలని, ఆయన సొంత విషయాలు, ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయాలు, రాబడి ఖర్చులు వగైరా విషయాలన్నీ ఆయన దగ్గర ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా ఉన్న ఏవీఆర్ కృష్ణమూర్తి చూసుకుంటుండేవాడు. నేనెప్పుడూ ఈ ఇంటి విషయం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఉన్న ఒక్క ఇల్లు అమ్మేస్తే శేష జీవితం గురించి కూడా ఆలోచించాలి గదా. ఏముంది ఆలోచించడానికి? పిల్లలందరికీ వాళ్ల వ్యాపకాలు వాళ్లకున్నాయి. వాళ్ళెవరూ నాతో ఉండనక్కర్లేదు. నేనొక్కణ్ణి ఉండడానికి ఎన్ని గదులు కావాలి? తినాలన్నా ఎన్ని తినగలను? పప్పు, అన్నం చాలు. మాజీ ప్రధానమంత్రి హోదాలో అవెలాగూ లభిస్తాయి కదా. అయినా ఒంటరిగా ఉండడం అలవాటైపోయింది. నా అనుభవాలన్నీ పుస్తకాల రూపంలో రాయాలనుకుంటున్నానయ్యా. ఒకవేళ ఏదన్నా జబ్బు చేసినా మాజీ ప్రధాని అనే ముద్ర ఒకటి ఉంది కాబట్టి నడిచిపోతుందిలే. ఎంత సులువుగా చెబుతున్నాడు ఈయన. నేనిలా ఆలోచిస్తుంటే మళ్లీ ఆయనే అందుకున్నారు. అమ్మేస్తే మంచి రేటు వస్తుందంటావా? రాకపోయినా పర్వాలేదయ్యా. ఏదో ఒక రేటుకి అమ్మేసి ప్లీడర్లందరికీ బాకీలు తీర్చేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ప్రస్తుతం మన కృష్ణమూర్తి కొడుకు ప్రసాదే ఆ ఇంటి విషయం చూస్తున్నాడు. నువ్వు కూడా పూసుకుంటేనే త్వరగా అవుతుందనిపిస్తోంది. ఇప్పుడు నేను రాసిన రెండు పుస్తకాలు రెడీగా ఉన్నాయి. అవి ఎప్పటికీ అచ్చయి మార్కెట్లోకి వెళ్లి మనకి రాయల్టీ వస్తుందో తెలియదు కదా. అప్పటిదాకా వాళ్ల రుణం తీర్చకుండా ఉంటామా? ఈ లోపలే నాకేమైనా అయితే? పివి నరసింహారావు గారి మాట, నిజాయితీ మీద నాకు ఎలాంటి అనుమానం లేదు. కాని ఎందుకో ఆయన చెబుతున్న బీద కబుర్లు నమ్మలేకపోతున్నాను. ఆయన ప్రధానమంత్రిగా ఉండగా ఎన్నెన్ని అనధికార కార్యక్రమాలకు లక్షలకు లక్షలు ఎలా ఖర్చయ్యేవి? అవన్నీ ప్రభుత్వ నిధులు కావు, పార్టీ నిధుల రూపంలో వచ్చేవి, ఖర్చయ్యేవి. పార్టీ నిధుల సేకరణ, వ్యయం, జమా ఖర్చుల నిర్వహణ వగైరా నిధి నిర్వహణ పనులన్నీ పార్టీ కోశాధికారి సీతారాం కేసరి చూసుకునేవారు. కాకపోతే ఆయన ఏం చేసినా పీవీ గారికి చెప్పకుండా చేసేవారు కాదు. నేను అయోధ్య రామాలయం కోసం ట్రస్టు ఏర్పాటు చేసే పనిమీద దేశంలో ఎక్కడెక్కడికో వెళ్లాల్సి వచ్చేది. అనేక సందర్భాలలో నా విమానం టికెట్లు నా పేరు మీద ఉండేవి కావు. కొన్నిసార్లు ప్రత్యేక విమానాలు కూడా నా కోసం ఏర్పాటయ్యాయి. ఇవి ఇలా ఉంచి ప్రధానికి మీడియా సలహాదారు అంటే పత్రికల వాళ్లతో సత్సంబంధాలు ఉండేలా నేను కూడా వాళ్ల బాగోగులు కొంత పట్టించుకోవాలి కదా. ఇక పార్టీ పరంగా అనేక వీడియో ప్రకటనలకు, పత్రికా ప్రకటనలకి అయ్యే ఖర్చు అంతా కోట్లలోనే ఉండేది. పార్టీకి కోశాధికారి సీతారాం కేసరి అయినా పార్టీ అధ్యక్షుడి ఆమోదం లేకుండా కోట్ల రూపాయలు ఖర్చు ఎలా జరుగుతుంది? కొంతమంది పారిశ్రామికవేత్తలకు పార్టీ విరాళాల్ని అధ్యక్షుని ద్వారా అందజేస్తేనే సంతృప్తి ఉంటుంది. మరి అలా వచ్చిన విరాళాలన్నీ కోట్లలోనే ఉంటాయే. ఇవన్నీ నా కళ్ల ముందు మెదిలాయి. ఉండబట్టలేక అడిగేశాను, సార్, మీ చేతుల మీదుగా కోట్లాది రూపాయల నిధులు ఖర్చయ్యేవి కదా, మీరు మరీ అడ్వకేట్లకివ్వాల్సిన ఫీజులు కూడా ఇవ్వకుండా అని తటపటాయిస్తూనే అడిగాను. పీవీ గారు నా వంక విచిత్రంగా చూశారు. అదేంటి ప్రసాద్, అదంతా పార్టీ ఫండయ్యా. పార్టీ కోసమని ఇచ్చిన డబ్బుని మన సొంతానికి ఎలా వాడుకుంటామయ్యా? ఎవరు తెచ్చి ఏమిచ్చినా దాన్ని నేరుగా సీతారాం కేసరికే పంపించేస్తూ వచ్చాను. ఇవాళ ఇలాంటి సొంత అవసరం వస్తుందని అందుకోసం అప్పుడా డబ్బు దాచుకోవాలని అనిపించలేదయ్యా. నాకు మనసు చివుక్కుమంది. ఎందుకు అడిగానా అనుకున్నాను. సుప్రీంకోర్టు దాకా ఎక్కే కోర్టు దిగే కోర్టు అయిపోయింది ఆయన పదవీ విరమణాంతర జీవితం. అది ఆయనలో ఆందోళన పెంచేసింది. వయసు పెరుగుతోంది, ఆరోగ్యం క్షీణిస్తోంది, ఉత్సాహం తగ్గిపోతోంది. తనకంటూ ఏమీ చేసుకోలేదు, తన వాళ్లకి ఏమీ చేసి పెట్టలేదు. కనీసం తన అధికార బలంతో ఆశ్రిత పక్షపాతం చూపించైనా తన వర్గమంటూ ఎవర్నీ కూడగట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఆయన వల్ల లాభం పొందిన కొందరు ముఖ్యమంత్రులుగాని ఇతర నాయకులుగాని పదవీ విరమణ తరువాత ఆయన్ను పట్టించుకునే ప్రయత్నం చేయలేదు. పట్టించుకోకపోయినా ఈయన ఏమీ అనుకోడు అన్న భరోసాతో కొంతమంది, ఈయన్ను పట్టించుకుంటే ఈయన తరువాత వచ్చిన పార్టీ నాయకత్వం దృష్టిలో నేరం చేసిన వాళ్లమవుతామన్న భయంతో కొంతమంది, మొత్తం మీద ఆయన ఏకాకి అయిపోయారు. చివరి రోజుల్లో ఆయనకి ఆప్తులుగా ఆయన పరిగణించిన వాళ్లంటూ ఎవరన్నా మిగిలి ఉంటే బహుశా ఆయన వ్యక్తిగత సిబ్బందిగా పనిచేస్తూ వచ్చిన ఏవీఆర్ కృష్ణమూర్తి, రాము దామోదరన్, ఖండేకర్, ఐఏఎస్ అధికారి రతన్ వటల్, నేను మాత్రమే. ఆయనకు పరిచయం లేని అనేక మంది దేశభక్తులు మాత్రం ఆయనకు సానుభూతి పరులుగా మిగిలిపోయారు. నేను అతిగా మాట్లాడాను అనిపించిన వెంటనే ఆ మాటల్ని సమర్థించుకునే ప్రయత్నం చేశాను. సార్ సార్ అంటే నా ఉద్దేశం మీ వల్ల ఉపకారం పొందిన వాళ్లు ఎంతోమంది ఉంటారు కదా, మీకీ అవసరం వచ్చిందంటే ఎవరు మాత్రం సహాయం చేయరు అన్నాను. కాని నేనెప్పుడూ వాళ్లకి సహాయం చేయడం వెనకాల వాళ్లు నాకు రుణపడి ఉండాలని భావించలేదే. కనీసం ఆ భావాన్ని వాళ్లకు కలిగించే ప్రయత్నం కూడా చేయలేదే. ఇవాళ ఏమని అడుగుతానయ్యా? ఏనాడైనా నేను అధికారాన్ని ఒక బాధ్యతగా భావించానే తప్ప భవిష్యత్ కోసం ఉపయోగించుకునే అవకాశంగా కాదు. దుర్వినియోగం చేయగలిగిన వాళ్లకి అధికారం ఒక వరం, నాలాంటి వాళ్లకి అదొక శాపం. ఆ శాపం వల్లనే ఇప్పుడు ఆర్థికంగా నేను బాగుపడలేకపోయాను. నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఏమీ చేయలేకపోయాను. ఎవరైనా ఇప్పుడు ఎందుకొచ్చి నా అవసరాలు కనిపెట్టి పలకరిస్తారయ్యా? నా ప్రారబ్ధం నేనే అనుభవించాలి గదా. నా కళ్లలో నీళ్లు సుళ్లు తిరుగుతున్నాయి. అప్పటికింకేమీ మాట్లాడలేకపోయాను. ఆయన తన ఇంటి పత్రాల గురించి ఏదో చెప్పారు, వెళ్లిపోయారు. నేను ఆ ఇల్లు అమ్మకం గురించి తీవ్రంగా ప్రయత్నం చేసే లోపల ఇది జరిగిన కొన్ని మాసాలకే రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడున ఆయన ఢిల్లీలో కన్నుమూశారు. ఆయన తన వకీళ్లకు ఫీజుల బకాయిలు చెల్లించారో లేదో నాకు తెలీదు అని చెప్పుకొచ్చారు పీవీఆర్కే ప్రసాద్ గారు. నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకమైన సంఘటనో కదా. మరి అలా ఉండేవి అప్పటి రాజకీయ విలువలు. ఇక ఇలాంటి వ్యక్తుల సంఘటనలు చూసైనా కొందరు మదమెక్కిన రాజకీయ నేతల్లో మార్పు రావాలని కోరుకుందాం. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.